నమస్తే, welcome to A N R News Updates. Hussain Sagar లో గణేష్ నిమజ్జనాలకు నో పర్మిషన్, సాగర్ చుట్టూ కంచెల ఏర్పాటు. హైదరాబాద్ నగరంలో వినాయక నిమజ్జనాల సందడి మొదలైంది. ఈ నెల ఏడున వినాయక మండపాల్లో గణనాథుడిని ప్రతిష్టాత్మకంగా మూడు రోజుల పాటు పూజలు నిర్వహించిన కొందరు గణనాథులను నిమజ్జనానికి తరలిస్తున్నారు. ఈ నెల పదిహేనున మహా నిమజ్జనం ఉండగా కొందరు మూడు, ఐదు, ఏడు రోజుల్లో గణపయ్యలను గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. సోమవారం సాయంత్రం నుంచే వందల సంఖ్యలో విగ్రహాలను ట్యాంక్ బండ్ మీదకు తీసుకువచ్చి నిమజ్జనం చేశారు. అయితే ట్యాంక్ బండ్ లో గణేష్ నిమజ్జనాలు చేసే వారికి పోలీసులు షాక్ ఇచ్చారు. హుస్సేన్ సాగర్ లో గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అనుమతి లేదని స్పష్టం చేశారు. ఈ మేరకు ట్యాంక్ బండ్ పై ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు నిమజ్జనాలకు అనుమతి లేదంటూ Hyderabad city police commissioner G H M C అధికారుల పేరుతో బ్యానర్లు కట్టారు. వినాయక విగ్రహాలను హుస్సేన్ సాగర్ లో వేయకుండా సాగర్ చుట్టూ ఇనుప కంచెతో బారికేడ్లు ఏర్పాటు చేశారు. వినాయక నిమజ్జనాలపై గతంలోనూ TELANGANA హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. హుస్సేన్ సాగర్ తో పాటు నగర వ్యాప్తంగా ఉన్న చెరువుల్లో పిఓపి విగ్రహాలను నిమజ్జనానికి చేయడానికి వీల్లేదని ఆదేశించింది. పిఓపి విగ్రహాలను నగరంలో ఏర్పాటు చేసిన కృత్రిమ నీటి కుంటల్లో మాత్రమే నిమజ్జనం చేయాలని గతేడాది ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలను అమలు చేయాలని city police commissioner G H M C commissioner కు ఆదేశాలు ఇచ్చింది. రసాయనాలతో తయారు చేసిన రంగుల వినాయకుల వల్ల చెరువులు కలుషితం అవుతాయని హైకోర్టు వెలువడించింది. కేవలం మట్టి వినాయకుల్ని మాత్రమే నిమజ్జనం చేయాలని సూచించింది. అయితే ప్రతి ఏటా హైకోర్టు ఆదేశాలు ఏమాత్రం అమలుకు నోచుకోవడం లేదు. చాలా మంది వినాయకులను హుస్సేన్ సాగర్ లోనే నిమజ్జనం చేస్తున్నారు. ఈసారి కూడా మూడో రోజే చాలా మంది విగ్రహాలను నిమజ్జనం చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు ఫ్లెక్సీలు పెట్టారు. మరీ మరీ ఈసారైనా హైకోర్టు ఆదేశాలు పక్కాగా అమలవుతాయో లేదో వేచి చూడాల్సింది. కాగా ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం పదిహేనున హుస్సేన్ సాగర్ లో జరగనుంది.